చంద్రబాబు నిర్వాకం వల్ల కేంద్రం పోలవరం మొదటి దశకు మాత్రమే నిధులు విడుదల చేసి రెండో దశకు లేవు పొమ్మన్నారని మాజీ మంత్రి, గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అంబటి రాంబాబు విమర్శించారు. ఈ విషయమై ఆయన మీడియాతో మాట్లాడారు. పార్లమెంట్లో జలశక్తి శాఖ మంత్రి ఈ విషయం స్పష్టం చేశారని తెలిపారు. అంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకు మాత్రమే పోలవరాన్ని పరిమితం చేస్తున్నారని అన్నారు.
జలశక్తి మంత్రి గారిని పార్లమెంట్లో ప్రశ్నిస్తే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు కాదట, కేవలం ముప్పై పాయింట్ నాలుగు వందల ముప్పై ఆరు కోట్లకే బడ్జెట్ను పరిమితం చేశామని చెప్పారు. అంటే యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు పెట్టవలసినటువంటి పోలవరం ప్రాజెక్టుని కేవలం ముప్పై పాయింట్ నాలుగు వందల ముప్పై ఆరు కోట్లకే పరిమితం చేశాము, దాంతో ఫుల్ స్టాప్ అయిపోయింది అన్నారు. దీనిలో అంశం ఏంటో తెలుసా? కేవలం నిర్వాసితులు పునరావాసం భూమి భూసేకరణకే యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లలో ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కాముగా ఊరుకున్నాడో నాకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మొదటి దశ, నలభై ఐదు పాయింట్ ఏడు రెండు సెకండ్ దశ. మొదటి దశకే నిధులు మంజూరు చేశారు, మిగతాది లేవు పొమ్మన్నారు. వాట్ దాని దాని ఆలోచన ఏంటి, దాని అర్థం ఏంటంటే ఇక మేము అన్నారు. అంటే నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకు మాత్రమే ఈ పోలవరం ప్రాజెక్టు పరిమితం చేశారు, కాదని చెప్పమని అడుగుతున్నా. అనేక సందర్భాల్లో అడిగా, కాదని చెప్పండి, వీళ్ళు చెప్తారు కాదని, వీళ్ళు కాదు చెప్పాల్సింది, జలశక్తి శాఖ మంత్రి చెప్పాలా, కేంద్ర ప్రభుత్వం చెప్పాలా? దీంతో పూర్తి చేశారు. తీవ్రమైనటువంటి అన్యాయం. ఏ కలలైతే కానీ పోలవరం ప్రాజెక్టును ప్రారంభించామో అంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో నీళ్లు నిలిపితే నూట తొంభై నాలుగు టీఎంసీలు దానిలో ఉంటాయి. అప్పుడు ఏడు లక్షల ఇరవై వేల ఇరవై వేల ఎకరాలకి నీరిస్తాం, కృష్ణా డెల్టాకి గోదావరి డెల్టాకి స్థిరీకరణ చేయటానికి పనికొస్తుంది. ఉత్తరాంధ్రాకి సంబంధించి అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది టీఎంసీలు ఇవ్వడానికి పనికొస్తుంది. కేవలం ఇది నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకు మాత్రమే పరిమితం చేస్తే నూట పదిహేను టీఎంసీలు మాత్రమే నిల్వ చేసే అవకాశం ఉంటుంది. కేవలం అది ఎలా తయారవుతుందంటే బ్యారేజ్ లాగా తయారవుతుంది, ప్రాజెక్టు ఉండదు, బ్యారేజ్ లాగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. ఇది తీవ్రమైనటువంటి ద్రోహం ఆంధ్ర రాష్ట్రానికని మనవి చేస్తున్నా. ఏ విధంగా అయితే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ ప్యాకేజీని మంట కలిపాడో, ఇవాళ పోలవరం ప్రాజెక్టును కూడా మంట కలిపేటటువంటి కార్యక్రమానికి ఇవాళ దిగజారిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. పార్లమెంట్లో చాలా స్పష్టంగా చెబితే పార్లమెంట్ సభ్యులు కాముగా ఊరుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు చాలా ద్రోహం చేస్తున్నారు, పోలవరం ప్రాజెక్టు నట్టేట ముంచేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, ఇది చాలా దుర్మార్గమైన విషయం అని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. మాట్లాడితే పోలవరం అంటాడు, మళ్ళా దోపిడీ కార్యక్రమే. మళ్ళీ ఇప్పుడు వచ్చాడు కదా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సర్వనాశనం చేశాడు, మళ్ళా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు. ఏం జరుగుతుంది అక్కడ పోలవరంలో? మళ్ళా సర్వనాశనం చేసే కార్యక్రమమే జరుగుతూ ఉంది.